Welcome to SV news. నిన్న మహా న్యూస్ ఛానల్ కార్యాలయంపై కొంతమంది దుండగులు దాడి చేసిన సంఘటనను ఖండిస్తూ కోదాడ పట్టణంలో ఉన్న అంబేద్కర్ విగ్రహం ముందు మహా న్యూస్ ఛానల్ కోదాడ స్టింగర్ తోటపల్లి నాగరాజు చేపట్టిన నిరసన కార్యక్రమానికి జర్నలిస్టు సంఘాల రాష్ట్ర నాయకులు కారెంగుల అంజన్ గౌడ్ మరియు ఎంఆర్పీఎస్ దక్షిణ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు చింతబాబు మాదిగ మరియు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు పంది తిరుపతయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహా న్యూస్ ఛానల్పై దాడి చేయడం ఎంతో విచారకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూ నిత్యం ప్రజల పక్షాన నిలబడుతున్న జర్నలిస్టులు వార్తలను సేకరించి వారి వారి ప్రధాన కార్యాలయాలకు పంపిస్తుంటారు. ఈ క్రమంలో వార్తలను ఆపేందుకు కొంతమంది కుట్రలను పన్ని వార్తలను ఆపేందుకు ప్రధాన కార్యాలయాలపై దాడి చేయడం ఎంతో హేయమైన చర్య అని విమర్శించారు. ABN Pidamarthi Gandhi, HMTV Purnachandrarao, 6 TV Marikanti Laxman, Big TV Venkatanarayana, CVR Chandrasekhar మరియు super TV Srihari, Surya TV Srinu, print media Vijayakranthi, Lavudya Ramesh, Ninadam Naresh, Telangana పత్రికా సైదులు, నిజం చెబుతాం శివ, మనం తెలంగాణ రవి చంద్ర, రాయల వెంకన్న, ఎస్పీ న్యూస్ తదితరులు పాల్గొన్నారు.
మహాన్యూస్ కార్యాలయంపై నిన్న ఎవరైతే బీఆర్ఎస్ గుండాలు చేసిన దాడిని జర్నలిస్టుల పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. జర్నలిస్ట్ కార్యాలయాలంటే, విలేకరులు అంటే సహజంగా రకరకాల సోర్సులు ఉంటాయి మాకు. ఆ సోర్సుల ద్వారా ప్రభుత్వంలో ఏం జరుగుతుందనేది రహస్య సమాచారం సేకరించడం అనేది అనాదిగా వస్తున్నటువంటి విషయమే. అందులో భాగంగానే మహాన్యూస్ వారు కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఏం జరిగింది, ఎవరెవరికి ఫోన్ ట్యాపింగ్ చేశారనే ఒక అంశం మీద వాళ్ళు కొంత రహస్య సమాచారం తీసుకొని వార్తలు టెలికాస్ట్ చేశారని మనం భావించాలి. కాకుంటే అది అభ్యంతరకరంగా అనిపిస్తే టీఆర్ఎస్ పార్టీ వారికి ఖచ్చితంగా కోర్టులకు పోవచ్చు, కోర్టులలో నిలదీయవచ్చు, లేదంటే ప్రజాస్వామ్యయుతంగా నిరసన తెలియజేయవచ్చు. కానీ దౌర్జన్యానికి దిగటం అనేది చాలా దుర్మార్గమైన విషయం. ఈ దాడిని మేము పూర్తిగా ఖండిస్తున్నాము. మరొకసారి ఇలాంటి దాడులకు పాల్పడకూడదని మేము చెప్పేసి హెచ్చరిస్తాం.